మాజీ ఎంపీ మార్గాని భరత్ కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉర్సా సంస్థ మంత్రి నారా లోకేష్ బినామీ అని, 3,000 కోట్ల విలువైన భూములను కారుచౌకగా కట్టబెట్టే కుట్రలో భాగంగానే ఈ సంస్థ ఆవిర్భవించింది అని ఆయన ఆరోపించారు. ఉర్సా ఆవిర్భావం వెనుక కుట్ర ఉంది అని, భూములు కొట్టేసే కుట్రలో భాగంగానే ఉర్సా ఆవిర్భవించింది అని భరత్ ఆరోపించారు. లోకేష్ అమెరికాకు వెళ్లే ముందు నెలలో ఈ సంస్థ రిజిస్ట్రేషన్ జరగడం అనుమానాలకు తావితీస్తోందన్నారు. ఇండియన్ ఉర్సా ఏర్పాటైన 2 నెలల్లోనే 3,000 కోట్ల విలువైన భూములను దారాదత్తం చేయడం చూస్తుంటే ఇది భారీ కుంభకోణంగా కనిపిస్తోంది అని ఆయన అన్నారు.
ఆయనకి 2015లో, జూలై 2015లో మీరు కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకి మండలానికి సంబంధించి జయంతిపురంలో ఏపీఐఐసికి చెందిన 498 ఎకరాల భూమిని మీరు కేవలము 1,00,000 రూపాయలకి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతాం. ఎకరం 1,00,000 రూపాయలకి ఇచ్చారని మా దగ్గర ఉన్న ఆధారాలు. అప్పుడు 2015 జూలై 15న చంద్రబాబు నాయుడు గారు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ రోజు బహిరంగ మార్కెట్లో ఎంత తక్కువ వేసుకున్నా ఎకరం ₹1 కోటి, అంటే 498 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అంటే ఎకరం 1,00,000 రూపాయలకి ఇవ్వడంలో దీని ఆంతర్యం ఏంటని అడుగుతున్నా. ఇప్పుడు మీరు రాజ్యాంగంలో మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏమని ప్రమాణ స్వీకారం చేస్తామండి? నాకు తెలియవచ్చిన విషయాలు కానీ నాకు కానీ లేకపోతే నాకు బంధుప్రీతి లేకోకుండా అన్ని రకాలుగా అందరినీ సమానంగా చూస్తాను అని కదా మనం ప్రమాణ స్వీకారం చేస్తాము. మరి ప్రమాణ స్వీకారం చేసిన దానికి ఏ రకంగా మీరు తూట్లు పొడుస్తా ఉన్నారో అని అడుగుతున్నా. ఇంత అన్యాయంగా మీ తాలూకా మీ వ్యక్తులకి మీరు లాభాలు చేకూర్చుకోవట్లేదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణం. ఇది కాకుండా రీసెంట్గా అండి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సిఎస్ గారు శర్మ గారు, పూర్వ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి, కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అయిన శర్మ గారు, ఆయన ఇప్పుడున్న ప్రజెంట్ విజయానంద్ గారికి ప్రధాన కార్యదర్శి అయిన ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి అయిన విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ అనుకో, ఆయనకి ఇవాళ ఆయన ఒక లెటర్ రాశారండి. ఇప్పుడు ఆ లెటర్ను కూడా నేను ఒకసారి చదువుతాను. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి దగ్గర స్టీల్ కర్మాగారం నిర్మించేదానికి, అదేవిధంగా తీర ప్రాంతంలో ఒక పోర్ట్ నిర్మాణం చేసేదానికి ఏపీఐఐసికి చెందిన 2300 ఎకరాలు పైగా భూమిని రాష్ట్ర ప్రభుత్వం Arcelor Mittal private limited కంపెనీకి బదలాయించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఈ అంశం కూడా Arcelor Mittal private limited company గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడదాం. ఇప్పుడు ఈ యొక్క ఏపీఐఐసి వారు 2010 జూలైలో ప్రభుత్వము నక్కపల్లి మండలంలో 2300 ఎకరాలు సుమారుగా భూమిని సేకరించారు. అదే కాకుండా 724 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి, అది కాకుండా 753 ఎకరాల డీపట్టా భూమిని, ఇవన్నీ కూడా సాగులో ఉన్న కొంత ప్రభుత్వ భూమి, ఇవన్నీ కలిపి ఏపీఐఐసి వారు ఈ యొక్క భూమిని సేకరించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వ భూమి మీరు సేకరించినప్పుడు ఈ యొక్క ప్రభుత్వ సంస్థలకే కదండి యాక్చువల్గా చట్టం ఏం చెప్తుంది, మీరు ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఇది 1894 భూసేకరణ చట్టము, అదే కాకుండా 2013లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘించినట్టు కాదా? ఇప్పుడు ఏదైతే మీరు కేటాయించారు, మీరు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో అది కేవలం ప్రభుత్వం తాలూకా సంస్థలకే కదా మనం కేటాయించాల్సింది. మీరు ఈ రకంగా ప్రభుత్వ భూమిని అంతా కూడా ఈ రకంగా దారాదత్తం చేస్తూ అక్కడున్న స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, దానికి ఆ స్టీల్ ప్లాంట్ కి ఒక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని మేము అందరం కూడా నెత్తి నోరు పట్టుకుని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మొత్తుకుంటా ఉంటే దాన్ని గాలి వదిలేసి ఇప్పుడు మీరు ఏదైతే చట్టాన్ని ఉల్లంఘిస్తూ మీరు అక్కడ ఉన్న పర్యావరణం, అక్కడ మీరు సుమారుగా ఎన్ని వేల కుటుంబాలు మత్స్యకారులు ఉన్నారండి, అక్కడ ఉన్న తీర ప్రాంతాన్ని అంతా కూడా మీరు తీసుకుని వచ్చి అక్కడ మీరు ఒక పోర్ట్ నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అని ఇవన్నీ కూడా మేము అడిగే అంశాలు కూడా కాదు. ఇది ఎవరైతే ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయినా కేంద్ర ప్రభుత్వానికి పూర్వ కేంద్ర ప్రభుత్వము కార్యదర్శి అయిన శర్మ గారు ఇప్పుడున్న మన విజయానంద్ సిఎస్ గారికి ఆయన లెటర్ రాశారు. దీనిపైన కూడా మీరు పూర్తి స్థాయిగా స్పందించాలి. ఎందుచేతనంటే, ఎందుకు అడుగుతున్నామనంటే, మీరు ఇన్ని వేల ఎకరాల భూమిని ఏపీఐఐసి మీరు తీసుకుని వచ్చి సేకరిస్తే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘించి ఏ బేసిస్ లో మీరు భూములు కేటాయిస్తారని ఆయన కార్యదర్శి గారు అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వము స్పందించాలి. ఆయన ఎలాగ లెటర్ రాశారు, ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ ఆ విజయానంద్ గారు కూడా, ఆయన కూడా దీనిపైన స్పందిస్తారు. 27 సెప్టెంబర్ 2024న ఇది రిజిస్టర్ అయింది. దీనికి అనుబంధం అని చెప్పుకుంటున్న సంస్థగా India Ursa cluster private limited, ఈ సంస్థ 19 ఫిబ్రవరి 2025లో రిజిస్టర్ అయింది. దీనికి ఇవన్నీ కూడా ఏంటంటే లోకేష్ గారేమో అక్టోబర్లో ఆయన అమెరికా వెళ్తాడు. ఆయన వెళ్ళిన నెల రోజులు తర్వాత వీళ్ళకి ఒక కంపెనీ ప్రారంభం అవుతుంది. ఈ కంపెనీ ప్రారంభం అయ్యి ఈ కంపెనీకి వేల కోట్ల రూపాయలు భూమి దారాదత్తం చేస్తారు. వెంటనే ఇక్కడ హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో ఒక ఆఫీస్ కిందన హైదరాబాద్లో ఒక ఆఫీస్ చూపిస్తున్నారు. అక్కడ అమెరికాలో చూస్తే అక్కడ ఒక ఇల్లుని ఆఫీస్ కింద చూపించే కార్యక్రమం. మరి ఇవన్నీ కూడా మోసం చేయడం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా, ఇంత నిస్సిగ్గుగా వ్యవహారం చేస్తూ మరి ఇంత దారుణమైన అంశం గురించి ఎందుకు ఈ ప్రభుత్వ పెద్దలు మాట్లాడట్లేదని అడుగుతున్నా. దీని గురించి స్పందించాలి కదండి. ఏ బేసిస్లో ఈ భూముల్ని అన్యాక్రాంతం చేస్తారు? ఇది కాకుండా ఇప్పుడు మనకు అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, ఉమ్మడి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఆయన దిగిపోతూ దిగిపోతూ అపధర్మ ముఖ్యమంత్రి కింద ఉన్నారు. అపధర్మ ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఆయనకు అత్యంత సన్నిహితుడైన బిల్లీరావు గారికి శంషాబాద్లో 400 ఎకరాలు భూమిని ఏ రకంగా కొట్టేసే కార్యక్రమం చేశారని అడుగుతున్నా. దీని తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదేంటిది, ఇదేదో పెద్ద భారీ కుంభకోణంలో ఉంది, ఒక పక్కనేమో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, దానికి అతి సమీపంలో 400 ఎకరాలు, మరి వీళ్ళు ఏ రకంగా అంటే ఈ 400 ఎకరాలు భూమిని భారత్ ఐఎంజీ భారత్కు 400 ఎకరాల భూమిని ఏ రకంగా కేటాయిస్తారని అడుగుతున్నారు. అంటే దీని తర్వాత హైకోర్టులోనూ ఏ రకంగా జ్యుడిషియల్లో ఏ రకంగా భూమిని మరి న్యాయస్థానం కాపాడిందో ఇవాళ ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలే. ఇంత అన్యాయంగా, ఇంత అక్రమంగా మరి భూములు కొట్టేసే కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రభుత్వ పెద్దలు మరి మాట్లాడాలి. ఖచ్చితంగా మేము డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం, ఇవాళ దీనిపైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. ఈ యొక్క భూ కుంభకోణం పైన పూర్తి స్థాయిగా సిబిఐ ఇన్వాల్వ్ కావాలి. అసలు ప్రభుత్వ సంస్థలకి మీరు ఒక ఫ్రేమ్ వర్క్ పెట్టుకుని ప్రభుత్వ సంస్థలకి ఎకరం 4 కోట్ల రూపాయలు చొప్పున మీరు భూములు కేటాయిస్తే ఒక ఊరు పేరు లేని ఈ యొక్క కంపెనీలకి, ఇంకొకటి కూడా అతను గతంలో కూడా డిఫాల్ట్ ఉన్న సందర్భం కూడా ఉంది. ఎవరైతే ఈ ప్రమోటర్స్ ఉన్నారో ఈ ప్రమోటర్స్ 21st century కంపెనీలు పెట్టి వాళ్ళపైన గతంలో కూడా కేసులు ఉన్నాయి. అంటే మీరు ఆ వ్యక్తుల్ని ఓర్సా అనే ఒక కంపెనీ చూపించి ఆ కంపెనీకి దారాదత్తం చేసే కార్యక్రమం చేయట్లేదా అని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఓ పక్కనేమో టీసీఎస్ని పెడతారు, ఒక పెద్ద సంస్థ. ఆ టీసీఎస్ని పెట్టి దానికేమో దీనికన్నా బాగా తక్కువకి, అంటే ప్రజలు యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయడానికి టీసీఎస్ని పెడతారు. టీసీఎస్ పెట్టి 99 పైసలు అంటే చర్చ అంతా అక్కడ జరగాల. ఇంకో పక్కనేమో ఈ ఓర్సా అనే ఒక కంపెనీ, ఊరు పేరు లేని కంపెనీకి ఈ యొక్క పెద్దలు వాళ్ళ యొక్క బినామీలతో మొత్తం అంతా కూడా దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ఎవరికి తెలియదండి ఇవన్నీ? ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ టక్కుటమారు విద్యలన్నీ కూడా ఎవరికి తెలియని కాదు. ఒక పక్కన టీసీఎస్ని ఎందుకు పెట్టారు, ఒక పక్కన ఓర్సాని ఎందుకు పెట్టారు? అంటే చర్చ అంతా కూడా 99 పైసలు 99 పైసలు టీసీఎస్కి ఇచ్చారు, టీసీఎస్ని రానివ్వకుండా ప్రతిపక్షాలు చేస్తున్నారు అని చెప్పి గగ్గోలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఇంకో పక్కన సైలెంట్ గా దీన్ని స్వాహా చేసే కార్యక్రమం చేయట్లేదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఇంత అన్యాయంగా ప్రభుత్వ భూమిని కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈయన నారా లోకేష్ గారు అమెరికా ఎప్పుడు వెళ్ళారు? ఈ యొక్క ఓర్సా అనే ఒక సంస్థ ఎలా పుట్టుకుని వచ్చింది? 2 నెలల్లో పుట్టుకుని వచ్చిన వెంటనే దానికి వేల కోట్ల రూపాయల భూమిని ఎట్లా కేటాయిస్తారు? ఏ బేసిస్ లో నిబంధనలకి అనుగుణంగా చేస్తున్నారా? దీనికంటూ ఒక ఫ్రేమ్ వర్క్ ఉండదండి. అసలు క్యాబినెట్ ఆమోదం చేయడం ఏంటి? ఒక పక్కన టీసీఎస్ మీదకి సైడ్ ట్రాక్ పట్టించి మొత్తం ఇక్కడ నుంచి ఒక పక్క నుంచి భూములు కొట్టే కార్యక్రమం. దీన్నేమో చంద్రబాబు నాయుడు గారి పబ్లిసిటీ, నేను మొత్తం అంతా ఏఐకి నేనే శ్రీకారం చుట్టాను, ఏఐకి నేనే పితామహుణ్ణి మరి అని చెప్పే కార్యక్రమం. మళ్ళీ గతంలో కూడా మనం చూసాం, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఐటీని నేనే తీసుకొచ్చాను, భారతదేశానికి ఐటీని నేనే పరిచయం చేశాను అని ఆయన చెప్పేవాడు. నేను అడుగుతా ఉన్నానండి, ఆ టైంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాదా దీనికి శంకుస్థాపన చేసి IT cyber సిటీకి దీనికి శంకుస్థాపన చేసింది? నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే గనక ఐటీని తీసుకొస్తే మొత్తము బెంగళూరు సిటీలో హైదరాబాద్ కన్నా అద్భుతంగా బెంగళూరు సిటీలో IT పార్కులు ఉన్నాయి. ఇంకా వేల మంది ఉద్యోగస్తులు ఇంకా అక్కడే ఎక్కువ పనిచేస్తున్నారే. మరి అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా? చంద్రబాబు నాయుడు గారా? మరి అదేవిధంగా ఇక్కడ చెన్నైలో, తమిళనాడు చెన్నైలో మరి అక్కడ కూడా అద్భుతమైన IT పార్కులు ఉన్నాయి. మరి అక్కడ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా? అప్పుడు నేను అడుగుతా ఉన్నానండి.
మరి ఇదే ఊకదంపుడు ఉపన్యాసం తప్పితే ఆయన చేసింది కొంత శాతమే. ఇప్పుడు ఇవాళ ఎక్కడ